ఉపేందర్, 27వ డివిజన్ శ్రీనివాస్ నగరు. నేను తాళ్లపల్లి రవి గారి మాల మహానాడు నుంచి khammam జిల్లా నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. మాలల గురించి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వాటికి తాళ్లపల్లి రవి గారి గ్రూప్ తరఫున మేమందరం ముందుండి వాళ్ళ సమస్యల గురించి పరిష్కరించడానికి మా టీం అంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా ఈ మీడియా మిత్రులకు ఈ మీడియా మిత్రులు వచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లు మాల మహానాడు కమిటీ.
నా పేరు కొర్లపాటి చిరంజీవి, చింతకాని మండలం రామకృష్ణాపురం గ్రామం, khammam జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. తాళ్లపల్లి రవి గారు టీంలో మేము జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కానీ క్షణంలో పరిష్కారం చేయడానికి మేము ముందుంటామని తెలియపరుస్తున్నాం.
నా పేరు తలారి రాధాకృష్ణ, మాల మహానాడు నగర అధ్యక్షుడిగా నన్ను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. తాళ్లపల్లి రవి గారి నాయకత్వంలో khammam జిల్లాలో మాల మహానాడు నగర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మాలలకి ఏ విధమైన అన్యాయం జరిగినా, ఏ విధమైన అవసరాలున్నా, ఎలాంటి కార్యాచరణ కార్యక్రమాలకైనా మేము నగర కమిటీ నుంచి అందరం హాజరవుతామని ఈ అవకాశం ఇచ్చింది నాకు.
ప్రధాన కార్యదర్శి. అందరికీ జై భీములు. ఇక్కడ ఈరోజు మేము ఇక్కడ సమావేశం అయింది ఏంటంటే, khammam జిల్లాలో తాళ్లపల్లి రవి జాతీయ అధ్యక్షుడు ఆదేశాల మేరకు khammam జిల్లా khammam పట్టణ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి జాకోబ్ గారు పాల్గొని వారికి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. మా వర్గీకరణ వ్యతిరేక పోరాటం కోసం ఏ మాత్రం చేయాలో అంతకు మించి చేద్దామనే దృఢ సంకల్పంతో కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. అందరం యువకులుగా ఉన్నాము. అందరూ ఇద్దరికి ముందు ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు అందరూ యువకులుగా జాయిన్ అయ్యాము. తాళ్లపల్లి గారి ఆదేశం మేరకు khammam పట్టణంలో ఏది జరిగినా ఎక్కడ జరిగినా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. జై భీమ్, జై మాల.
ఓకేనా? రైటా? ఈరోజు మాల మహానాడు విస్తృత స్థాయి సమావేశం khammam నగరంలో పెన్షనర్స్ భవన్లో జరుగుతుంది. ముఖ్యంగా మా మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు తాళ్లపల్లి రవి గారి ఆదేశానుసారం khammam జిల్లాలో వర్గీకరణకు వ్యతిరేకంగా రాజ్యాంగ రక్షణ కోసం మేము సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం. గతంలో కూడా ప్రతి సంవత్సరాల నుంచి కూడా కమిటీలు వేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు నూతనంగా మొన్న జరిగిన ఆగస్టు 1వ తారీఖు వర్గీకరణ విషయం గురించి మళ్ళీ నూతనంగా మిలిటెంట్ ఉద్యమాలు చేయడానికి మా మాల మహానాడు టీము అనుక్షణం జిల్లాలో పనిచేస్తుందని తెలియజేస్తూ, మరియు ముఖ్యంగా మాలల సత్తా ఏంటో ఇప్పుడు జరిగే రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, రేపు డివిజన్ ఎలక్షన్లు కావచ్చు, మా మాలల ఓటు బ్యాంకు కూడా మరి రేవంత్ రెడ్డి గారికి అవసరం లేదనుకుంటా. అదేవిధంగా ఈ జిల్లాలో మాల మహానాడు జిల్లా కమిటీని, నగర కమిటీని, మహిళా కమిటీని, యూత్ కమిటీని కూడా పటిష్టంగా వేస్తూ బలోపేతం చేసే విధంగా మా ఈ రోజు నుంచి మా కార్యక్రమాలు జిల్లాలో ఉంటాయి. అదేవిధంగా మాల మహానాడు సమస్య కూడా కాకుండా ప్రజలకు ఎలాంటి అన్యాయం జరిగినా మేము మాల మహానాడు తాళ్లపల్లి రవణ గ్రూపు మా ఆధ్వర్యంలో ముందుంటుందని నా khammamలో తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా జిల్లా అధ్యక్షులుగా మన కొర్లపాటి చిరంజీవి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నగర అధ్యక్షులుగా తలారి రామకృష్ణ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పేరం మల్లయ్య, ఈ విధంగా ఎన్నుకొని ఈరోజు నగర కమిటీ, జిల్లా కమిటీని ఇక్కడ సన్మానించుకోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా నగర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ అహర్నిశలు మాల మహానాడుకి ఎలాంటి అన్యాయం జరిగినా మేము ఊరుకునేది లేదని చెప్పి జిల్లాలో బలమైన నాయకత్వం వహించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి మురుసు జాకబ్ ప్రతాప్.